ఇండియాలో diabetes అనే వ్యాధి ఎంత సివియర్గా వ్యాప్తి చెందుతుంది అంటే, according to International Diabetes Federation Organisation survey ప్రకారం ఇండియాలో 2019 నాటికి 7,70,00,000 మంది షుగర్ పేషెంట్స్ ఉన్నారు. 2045 సంవత్సరం వచ్చేటప్పటికి 13,40,00,000 వరకు చేరుతుందని ఒక అంచనా. వరల్డ్లోనే diabetes పేషెంట్స్లో ఇండియా సెకండ్ ప్లేస్ అంటే మీరు నమ్ముతారా? ప్రపంచంలో ప్రతి నలుగురు షుగర్ పేషెంట్లో ఒకడు భారతీయుడే. సౌత్ ఈస్ట్ ఏషియా రీజియన్లో 2019 నాటికి 8,80,00,000 మంది షుగర్ పేషెంట్లు ఉంటే అందులో 7,70,00,000 మంది ఇండియన్సే. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వే ప్రకారం సంవత్సరానికి ఇండియాలో మృత్యువాత 100 మంది చనిపోతే అందులో 2% అంటే ఇద్దరు diabetes వల్ల చనిపోతున్నారు. ఇంత ప్రమాదకంగా మరియు వేగంగా పెరుగుతున్న డిసీజ్ గురించి మనం తెలుసుకోవాలి కదా. సో ఈ diabetes అంటే ఏంటి, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి, దీని గురించి తెలుసుకోవడానికి మా ఫిజిషియన్ డాక్టర్ నరసింహమూర్తి గారు మనతో ఉన్నారు. Good evening sir. Sir, diabetes అంటే ఏంటి, ఇందులో ఎన్ని టైప్స్ ఉంటాయి సార్?
సార్, diabetes అంటే increased in blood sugars level sir. ఇందులో టైప్స్ మెయిన్గా ఏంటంటే type 1 diabetes sir, type 2 diabetes. అంటే ఈ రెండు కాకుండా మిగతా కొన్ని స్పెషల్ వెరైటీస్ కూడా ఉంటాయి సార్. అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే diabetes ని గెస్టేషనల్ diabetes అంటారు. నెక్స్ట్ మిగతా diabetes అనేది డ్యూ టు డ్రగ్స్ వల్ల వచ్చేది, డ్యూ టు ప్యాంక్రియాస్ ప్రాబ్లం వల్ల వచ్చేది, కొన్ని ఎక్సెసివ్ హార్మోన్ ప్రొడక్షన్ వల్ల కూడా వస్తుంది సార్. టైప్ 1 diabetes అనేది ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం వల్ల వస్తుంది. దీనివల్ల టోటల్గా ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది సార్. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో 18 ఇయర్స్ లోపల వల్ల వస్తుంది సార్. టైప్ 2 diabetes అనేది కూడా ఎక్కువగా జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్లే వస్తుంది సార్. యూజువల్గా ఇందులో ఏంటంటే ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ తగ్గుతుంది సార్.
ఓకే
ఇది ఎక్కువగా 20 ఇయర్స్ దాటిన వాళ్ళు టైప్ 2 diabetes వస్తుంది సార్.
సార్, diabetes symptoms ఏముంటాయి, ఇది ఏ లక్షణాల ద్వారా అసలు diabetes వచ్చిందని మనం ఐడెంటిఫై చేయొచ్చు?
diabetes symptoms ఏంటంటే పాలీయూరియా సార్, పాలీడిప్సియా, పాలీఫేజియా. ఈ సిమ్టమ్స్ అనేవి టైప్ 1 diabetes లో మోర్ కామన్ ఉంటాయి సార్.
పాలీయూరియా అంటే ఏంటి సార్? పాలీడిప్సియా, పాలీఫేజియా అంటే కొంచెం అర్థమయ్యేలా చెప్పండి సార్.
పాలీయూరియా అంటే యూరినరీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ సార్లుగా ఉండడం sir, increased urinary frequency.
Okay sir.
Polydipsia అంటే ఇంక్రీజ్డ్ థర్స్ట్ సార్. పాలీఫేజియా అంటే increased food intake sir.
Sir, అంటే ఇది diabetes కి కాజెస్ ఏంటి, అసలు దేనివల్ల వస్తుంది?
ఎక్కువగా కాజ్ ఏంటంటే జెనెటిక్ కాజెస్ సార్. మిగతా కాజెస్ ఏంటంటే ఫిజికల్ ఇన్యాక్టివిటీ, ఒబెసిటీ, ఈ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి సార్.
దీన్ని ఏ టెస్ట్ల ద్వారా డయాగ్నోస్ చేయొచ్చు సార్?
సార్, డయాగ్నోస్ ఎలా చేస్తామంటే సిమ్టమ్స్తో పాటు, సిమ్టమ్స్ అంటే పాలీయూరియా, పాలీడిప్సియా, పాలీఫేజియా, వీటితో పాటుగా ఒక టెస్ట్ పాజిటివ్ ఉన్నా కూడా diabetes సార్. ఒక టెస్ట్ అంటే fasting sugar more than 126, random sugar more than 200, లేదంటే HbA1c more than 6.5. ఇవన్నీ కూడా ఈ వాల్యూస్తో పాటు ఒక సిమ్టమ్ ఉంటే ఒక్క వాల్యూ అన్న ఉన్న diabetes సార్. ఒకవేళ సిమ్టమ్ లేకుండా ఉంటే రెండు టెస్టులు కలిపి diabetes అవుతుంది సార్.
అంటే ఈ టైప్ 1ని టైప్ 2ని కూడా గుర్తించే టెస్ట్లు ఇవేనా సార్?
ఎస్ సార్. టైప్ 1 diabetes కి దానికి వేరే టెస్టులు ఉంటాయి సార్. టైప్ 1కి ఏంటంటే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం కాబట్టి దానికి గ్లూటామిక్ యాసిడ్ డీకార్బాక్సిలేస్, antibodies test చేసుకోవాలి, సి పెప్టైడ్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి సార్.
దీన్ని ఏ జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని ప్రివెంట్ చేయొచ్చు?
ప్రివెన్షన్ మెయిన్గా డైట్ మెయిన్గా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి సార్. అంటే డైటరీ ఫైబర్ తీసుకోవాలి, ఒబెసిటీని అవాయిడ్ చేసుకోవాలి, ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి సార్.
దీని ట్రీట్మెంట్ ఏంటి సార్?
టైప్ 1 డయాబెటీస్కి ఇన్సులిన్ ఒకటే ట్రీట్మెంట్ సార్. టైప్ 2 డయాబెటీస్కి ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి. ఒకవేళ ఓరల్ మెడికేషన్ వల్ల కంట్రోల్ అవ్వకపోతే ఇన్సులిన్ కూడా ఉంటుంది సార్.
షుగర్ పేషెంట్స్ ఏ టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవచ్చు సార్? ఏవి అవాయిడ్ చేస్తే బెటర్?
ఫ్రూట్స్లో కూడా హై గ్లైసమిక్ ఇండెక్స్ ఉండే ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి సార్. గ్రేప్స్ కానీ, బనానా కానీ, సపోటా.
షుగర్ పేషెంట్స్ ప్రతి ఒక్కళ్ళకి లైక్ ఫ్రూట్స్ తినచ్చా? <chuckles> అప్పటిదాకా ఫ్రూట్స్ తిని ఒకసారి వదిలేయడం అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకుంటే వాళ్ళకి షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి? ఏ రకమైన?
ఏ ఫ్రూట్స్ తినొచ్చు అంటే యాపిల్ తినొచ్చు సార్, దానిమ్మ తినొచ్చు, Papaya తినొచ్చు, కర్బూజా, Orange, జామ ఇలాంటివి తినొచ్చు సార్.
Okay sir. Okay sir. Okay. Okay. నాన్ వెజ్ తినొచ్చంటారా?
తీసుకోవచ్చు సార్. నాన్ వెజ్లో ఏంటంటే ఫిష్ తినొచ్చు సార్, ఎగ్స్, నెక్స్ట్ చికెన్ తినొచ్చు సార్. మటన్లో ఓన్లీ మేక మాంసం తినొచ్చు సార్.
తినకముందు ఎంత ఉంటే కంట్రోల్లో ఉన్నట్టు, తిన్న తర్వాత ఎంత ఉంటే కంట్రోల్లో ఉన్నట్టు?
తినక ముందర 130 లోపల ఉంటే కంట్రోల్లో ఉన్నట్టు సార్.
Okay sir.
తిన్న తర్వాత 180 లోపల ఉంటే కంట్రోల్లో ఉన్నట్టు సార్.
Okay
అలాగే HbA1c less than 7 ఉండాలి sir.
sir, diabetes వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి sir?
Acute complications sir, diabetic ketoacidosis.
Okay sir.
Diabetic ketoacidosis యూజువల్గా ప్రజెంటేషన్ ఏంటంటే ఆల్టర్డ్ సెన్సోరియం, బ్రీతింగ్ డిఫికల్టీ, వామిటింగ్స్తో వస్తారు సార్. ఈ పేషెంట్స్ని ఇన్ టైంలో ట్రీట్ చేయకపోతే వీళ్ళు సీరియస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సార్.
క్రానిక్ కాంప్లికేషన్స్ ఏముంటాయి సార్ ఇందులో?
క్రానిక్ కాంప్లికేషన్స్ రెటినా ఎఫెక్ట్ అవ్వచ్చు సార్, రెటినోపతి అంటారు. నెక్స్ట్ కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు సార్, నెఫ్రోపతి అంటారు. నెక్స్ట్ నెర్వ్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు సార్, అది న్యూరోపతి అంటారు.
Okay sir.
Next macrovascular complications ఉంటాయి sir. Cerebrovascular disease, brain effect అయితే, Heart effect అయితే కొరోనరీ ఆర్టరీ డిసీజ్, లెగ్స్లో ఉన్న ఆర్టరీస్ ఎఫెక్ట్ అయితే పెరిఫరల్ ఆర్టరీల్ డిసీజ్.
Okay okay sir. Okay sir. Diabetes అనేది కంట్రోల్లో లేకపోవడం వల్ల బ్రెయిన్కి సంబంధించిన ఇబ్బందులు అంటే లైక్ బ్రెయిన్ స్ట్రోక్ కానీ, లేకపోతే హార్ట్కి సంబంధించిన హార్ట్ అటాక్ అయ్యి హార్ట్ కాంప్లికేషన్స్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని ఇది ఒక్కసారి క్లియర్గా.
Diabetes control లేకపోతే బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది మామూలుతో పోలిస్తే.
Thank you so much for your information sir. చూసారు కదండి diabetes వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అండ్ అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much.